శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్ర పారాయణం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమః కోదండహస్తాయ సంధీకృతశరాయ చ దండితాఖిల దైత్యాయ రామాయ పన్నివారిణే. ఆపన్నజనరక్షైక దీక్షాయామిత తేజసే నమోస్తు విష్ణవే తుభ్యం రామాయ పన్నివారిణే. పదాంబోజరజస్పర్శ పవిత్ర మునియోషితే నమోస్తు సీతాపతయే రామాయ పన్నివారిణే. దానవేంద్ర మహామత్త గజ పంచాస్య రూపిణే నమోస్తు రఘునాథాయ రామాయ పన్నివారిణే. మహిజాకుచ సంలగ్న కుంకుమారుణవక్షసే నమః కళ్యాణరూపాయ రామాయ పన్నివారిణే. పద్మసంభవ భూతేశ ముని సంస్తుత కీర్తయే నమో మార్తాండవంశ్యాయ రామాయ పన్నివారిణే. హరిత్యార్తిం చ లోకానాం యో వామది నిషూదనే నమోస్తు హరయే తుభ్యం రామాయ పన్నివారిణే. తాపకారణ సంసార గజ సింహస్వరూపిణే నమో వేదాంత వేద్యాయ రామాయ పన్నివారిణే. రంగతరంగ జలధి గర్వ హృచ్చరణధారిణే నమః ప్రతాపరూపాయ రామాయ పన్నివారిణే. దారోపహిత చంద్రావతం సద్యాత స్వమూర్తయే నమః సత్యస్వరూపాయ రామాయ పన్నివారిణే. తారానాయక సంకాశవదనాయ మహౌజసే నమోస్తు తాటకాహంత్రే రామాయ పన్నివారిణే. రమ్యసానుల సచ్చిత్రకూటాశ్రమ విహారిణే నమః సౌమిత్రి దేశేవ్యాయ రామాయ పన్నివారిణే. సర్వదేవహితాసక్త దశానన వినాశినే నమోస్తు దుఃఖధ్వంసాయ రామాయ పన్నివారిణే. రత్నసాను నివాసైక వంద్య పాదాంబుజాయ చ నమస్త్రైలోక్యనాథాయ రామాయ పన్నివారిణే. సంసారబంధ మోక్షైకహేతుధామ ప్రకాశినే నమః కలుష సంహార్త్రే రామాయ పన్నివారిణే. పవనాశుగ సంక్షిప్త మారీచాదిసురారయే నమో ముఖ రాత్రే రామాయాపన్నివారిణే. దాంబికేతర భక్తోగ మహదానందదాయినే నమః కమలనేత్రాయ రామాయాపన్నివారిణే. లోకత్రయోద్వేగకర కుంభకర్ణ శిరశ్చేదే నమో నీరదదేహాయ రామాయాపన్నివారిణే. కాకాసురైక నయనహారలీలాస్త్రధారిణే నమో భక్తైకవేద్యాయ రామాయాపన్నివారిణే. భిక్షురూప సమాక్రాంత బలి సర్వైక సంపదే నమో వామన రూపాయ రామాయాపన్నివారిణే. రాజీవనేత్ర సుస్పంద రుచిరాంగ శిరోచిషే నమః కైవల్యనిధయే రామాయాపన్నివారిణే. మందమారుత సంవీత మందార ధూమ్రవాసినే నమః పల్లవపాదాయ రామాయాపన్నివారిణే. శ్రీకంఠచాపదల నదూరీణ బలబాహువే నమః సీతానుషిక్తాయ రామాయాపన్నివారిణే. రాజరాజ సుహృద్యోషార్చిత మంగళమూర్తయే నమః ఇక్ష్వాకువంశాయ రామాయాపన్నివారిణే. మంజులాదర్శ విప్రేక్షణోత్సుకైక విలాసినే నమః పాలిత భక్తాయ రామాయాపన్నివారిణే. భూరిభూధర కోదండమూర్తి ధ్యేయస్వరూపిణే నమోస్తు తేజోనిధయే రామాయాపన్నివారిణే. యోగేంద్రహుత్సరోజాతమధుపాయ మహాత్మనే నమో రాజాదిరాజాయ రామాయాపన్నివారిణే. భూవరాహస్వరూపాయ నమో భూరిప్రదాయినే నమో హిరణ్యగర్భాయ రామాయాపన్నివారిణే. యోషాంజలి వినుర్ముక్తాలాంఛిత వపుష్మతే నమః సౌందర్యనిధయే రామాయాపన్నివారిణే. నకకోటి వినిర్భిన్న దైత్యాధిపతి వక్షసే నమో నృసింహరూపాయ రామాయాపన్నివారిణే. మాయామానుష దేహాయ వేదోద్ధరణహేతవే నమోస్తు మత్స్యస్వరూపాయ రామాయాపన్నివారిణే. మితిశూన్య మహాదివ్య మహిమ్నే మనితాత్మనే నమో బ్రహ్మస్వరూపాయ రామాయాపన్నివారిణే. అహంకారేతరజన స్వాంత సౌధ విహారిణే నమోస్తు చిత్స్వరూపాయ రామాయాపన్నివారిణే. సీతాలక్ష్మణ సంశోభిపార్శ్వాయ పరమాత్మనే నమః పట్టాభిషిక్తాయ రామాయాపన్నివారిణే. అగ్రత పృష్ఠతర చైవ పార్శ్వతశ్వ మహాబలౌ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ. సన్నద్ధ కవచీ ఖడ్గీ చాపబాణధరో యువా తిష్టన్మమాగ్రతో నిత్యం రామః పాతు సలక్ష్మణః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది సమాప్తం.